చిత్రపటానికి, బుద్ధుని విగ్రహానికి చిన్న పూజా కార్యక్రమం.
సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు కన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని సాటినావో మహాత్మా. జ్యోతి బాపులే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమై
అందరూ ఒకసారి పలకండి, నమో బుద్ధాయ.
మా బడుగులకు
బుద్ధం శరణం గచ్చామి.
బాపువై.
పలకట్లా, యూత్ పలకట్లేదు అబ్బాయి.
సమత మమతలు పంచి జనుల హితము కోరిన
బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి,
కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధ.
ధమ్మం శరణం గచ్చామి. నమో బుద్ధాయ. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. గట్టిగా పలికితే పరీక్ష బాగా రాస్తారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.